అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 58వ భాగం. జానకమ్మ లక్ష్మిని ఆమన్ని రమ్మంటూ రాఘవయ్య దగ్గరికి వెళ్ళింది. ఏమండి, నందు జాయిన్ అవడానికి ఇంకో 3 వారాలు పడుతుంది కదా, ఈలోపు సత్యనారాయణ వ్రతం చేపించి కార్యానికి ముహూర్తం పెట్టిస్తే బాగుంటుంది అని తన అభిప్రాయం చెప్పింది జానకమ్మ రాఘవయ్యతో. ఆమని రాఘవయ్య మనసులో కూడా అదే ఆలోచన ఉండేసరికి అలాగే కనుక్కుంటాను అని చెప్పాడు రాఘవయ్య. ఆ అయ్యగారు మీరేమీ అనుకోనంటే ఒక్క మాట, గొంతు విప్పాడు భీముడు. అది మా పూజారి గారు నందితమ్మ కళ్యాణం మళ్ళీ చేద్దామని నాతో అన్నారు. ఆ చిన్నప్పుడు వాళ్ళకి కళ్యాణం జరిపించింది ఆయనే. ఒక్కసారి ఆయన్ని అడిగి ఎలా చేయమంటే అలా చేద్దాం, ఏమంటారు అడిగాడు భీముడు. రాఘవయ్య కొంచెం ఆలోచిస్తూ ఆమని వైపు చూసి, ఏమ్మా వీళ్ళ కళ్యాణం చేస్తే మరి వాడొస్తాడా? వాడు రాకపోతే నాలుగు గోడల మధ్య జరిగిన గొడవ అందరికీ తెలుస్తుందేమో అని తన అభిప్రాయం చెప్పాడు. అంటే మామయ్య, ఆయన వస్తారని నాకు నమ్మకం లేదు. మీ మనవడి పెళ్ళి మీ చేతుల మీద జరిపించండి తన అభిప్రాయం చెప్పింది ఆమని. చూడండి, వాడొచ్చినా రాకపోయినా మనం పూజారి గారు చెప్పినట్టే చేద్దాం అని గట్టిగా తన అభిప్రాయం చెప్పింది జానకమ్మ. రాఘవయ్య సరే అనడంతో నందు ఫోన్ తీసుకుని పూజారి గారికి కాల్ కలిపాడు భీముడు. అవతలి వైపు పూజారి గారు భీముడు చెప్పింది విని, అబ్బాయి అమ్మాయి జాతకం నాకు తెలిసిందే కదా, ఇంకో 10 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఆ రోజు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ మాట అనగానే భీముడు అందరికీ ఆ విషయం తెలియచేశాడు. అందరి ఆమోదం తెలపగానే విషయం పూజారి గారికి తెలియచేశాడు. మంచిది భీముడు, సావిత్రమ్మ గారి మనవరాలు ఎంత ఉచ్చస్థితిలో ఉందో ఇక్కడ అందరూ చూడాలి. నందితా కళ్యాణం ఈ ఊళ్ళో మనందరి ముందు చేస్తే సావిత్రమ్మ గారి ఆత్మ శాంతిస్తుందని నా మాటగా వాళ్ళకి చెప్పి నచ్చచెప్పు. సరేనా, ఇంకుంటాను, మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశారు పూజారి గారు. భీముడు చెప్పింది విని అక్కడ చేయటం వాళ్ళకు కూడా ఇష్టమే అన్నట్టు తలూపారు అందరూ. వీళ్ళ మాటల్లో ఉండగా తన తల్లిదండ్రుల్ని తీసుకొని అక్కడికొచ్చాడు అజయ్. అభి తల్లిని, భీముణ్ణి, లక్ష్మిని పరిచయం చేసింది జానకమ్మ. అక్కడికొచ్చిన దగ్గర నుండి వాళ్లతో పెనవేసుకున్న అనుబంధం వల్ల నందుకి అభికి పెళ్లి చేయాలనుకుంటున్న విషయం మొదట వాళ్ళకి చెప్పింది జానకమ్మ. ఆ మాట వినగానే అజయ్ తల్లిదండ్రులు ఆనందించారు. చాలా సంతోషంగా ఉంది పిన్నిగారు. మీరేమీ అనుకోనంటే నందితకి తల్లిదండ్రులుగా నేను మా వారు వివాహ సమయంలో చేయాల్సిన కార్యక్రమాలన్నీ దగ్గరుండి చేస్తాం. ఏమండి మీరేమంటారు అని భర్తను అడిగింది మాధవి.
ఇది కూడా నన్ను అడగాల? ఆ అమ్మాయి మన అమ్మాయి అని నేనెప్పుడో ఫిక్స్ అయిపోయాను, తప్పకుండా అలాగే చేద్దాం అన్నాడు శేఖర్. నందు మొహమాటంగా, ఆంటీ, అంకుల్, ఒక్క నిమిషం, మీకు నా మీదున్న ప్రేమ నాకు తెలుసు. కాకపోతే మా అమ్మ నాన్న తర్వాత ఆ స్థానం తీసుకుంది మా పిన్ని బాబాయినే, అందుకే అంటూ వాళ్ళ వైపు చూసింది. అయ్యయ్యో మేమెందుకమ్మా, మేమొద్దు అంటూ కంగారు పడ్డాడు భీముడు. రాఘవయ్య ఆ మాటకి, నందు మంచి కోరుకునే వాళ్ళల్లో ముందు మీరే ఉంటారు, మీరు చేయడమే సమంజసం, మీరే కన్యాదానం చేయాలి అని తన అభిప్రాయం చెప్పాడు. భీముడు లక్ష్మి చెమ్మగిల్లిన కళ్ళతో ఆనందంగా తమ ఆమోదాన్ని తెలిపారు. అప్పటి వరకు జైవాళ్ళున్నారని ఉత్సాహం ఆపుకున్న లక్ష్మి ఇక ఆరాటం ఆపుకోలేక, అమ్మగారు పెళ్ళంటే చాలా పనులుంటాయి కదా, మేము ఈ పూట చిన్నమ్మని తీసుకొని మా ఊరు వెళ్ళిపోతాం, కళ్యాణ మండపం, విడిదికి ఇల్లు ఇవన్నీ చూసుకోవాలి కదా అని తన మనసులో మాట చెప్పింది. అలా మీరు ముందెళ్ళడం ఎందుకత్తమ్మా, అందరం ఒకేసారి వెళ్దాం అభిప్రాయం చెప్పాడు అభి. అది కాదు బాబు, మనకి ఎక్కువ రోజులు సమయం లేదు కదా, పూజారి గారితో లగ్నపత్రిక రాయించుకొని నేను తీసుకొస్తాను. ఇక పెళ్ళని ఎలాగో అనుకున్నాం, అమ్మాయిని ఇక్కడే ఉంచడం ఎందుకు, పద్ధతిగా మా ఇంటికి తీసుకెళ్ళిపోతాం. పెళ్ళయ్యాక అన్ని కార్యక్రమాలు జరిపించి పెద్దమ్మగారు కోరుకున్నట్టు పుట్టింటి సారతో అమ్మాయిని మీతో పంపిస్తాం అని చెప్పాడు భీముడు. ఆ మావయ్య, పెళ్ళయ్యాక మటుకు మనం వెంటనే ఇక్కడికి వచ్చేద్దాం, మరి మిగతా కార్యక్రమాలు అవి ఇక్కడే పెట్టుకుందాం చెప్పాడు అభి. మనవడి భుజం మీద ఒక్కటిచ్చి, పెద్దవాళ్ళం మేమున్నాం కదా, నువ్వు నోరు మూసుకోరా అని ముసిముసిగా నవ్వింది జానకమ్మ. అబ్బా నానమ్మ, నువ్వు ఏదో ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఒక్కసారైనా నా గురించి మంచిగా ఆలోచించవా? నందు మళ్ళీ వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వాలి కదా, తనకి టైం ఉండదు, అందుకే అలా చెప్పాను అంటూ నసిగాడు. సాయంత్రం ఇంటికి రాగానే విషయం తెలిసి ఎగిరి గంతేసినట్టు చేసింది బిందు. బిందులా బయటికి వ్యక్తం చేయకపోయినా వాళ్ళక్క కళ్యాణం ఊళ్ళో ఎన్నో నోళ్ళకి సమాధానం చెప్తుందని లోలోన సంతోషపడ్డాడు పార్థు. ఆ రాత్రికే భీముడు లక్ష్మి ఊరెళ్ళిపోయారు. వివాహ కార్యక్రమాలు మొదలయ్యాయి. భీముడు లక్ష్మి లగ్నపత్రిక తీసుకురాగానే అనుకున్నట్టుగా పెళ్లి పత్రిక తీసుకొని చక్రధర్ దగ్గరికి బయలుదేరారు రాఘవయ్య ఆమని. పార్థు కార్లో తీసుకెళ్లాడు ఇద్దర్ని. ఆమన్ని చూసి గేట్ తీశాడు సాంబయ్య. పార్థుని కారులోనే ఉండమని చెప్పి ఇద్దరూ ఇంట్లోకి వెళ్లారు.
ఏంటి టిఫిన్, దీన్ని దోశని ఎవరైనా అంటారా అని మందంగా ఉన్న అట్టుని అటూ ఇటూ తిప్పి చూపిస్తూ రాములమ్మని తిట్టసాగాడు చక్రధర్. అది నా కట్టాగే వచ్చు బాబు అని నసుకుతూ గుమ్మం లోపలికి అడుగుపెట్టిన ఆమన్ని చూసి అమ్మగారు అని ఆనందంగా ఎదురెళ్ళింది రాములమ్మ. భార్యని చూడగానే చక్రధర్కి ఒక్క నిమిషం కోపం మర్చిపోయి ఆనందం వచ్చేసింది. వెనకాలే వచ్చిన తండ్రిని చూసి పోయిన కోపం మళ్ళీ ఎగిసిపడింది. ఏమండి, అది మీతో కొంచెం మాట్లాడాలి చెప్పింది ఆమని చక్రధర్తో. ఏ, నన్నొద్దనుకొని నీ కొడుకుని చూసి వెళ్ళిపోయావుగా, మళ్ళీ ఏం ముఖం పెట్టుకుని నా గడప తొక్కావు అంటూ వెటకారంగా మాట్లాడాడు. అది అభికి నందుకి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాం అంటూ పెళ్లి పత్రిక అక్కడున్న టేబుల్ మీద పెట్టింది ఆమని. చిచ్చి దరిద్రం, ఒక్కసారి జరిగింది చాలదన్నట్టు ఇంకోసారా అంటూ నందుని తిట్టబోయాడు. వెంటనే ఆమని, ఆపేయండి ఆపేయండి, ఎప్పుడు చూసినా చిన్నది అని కూడా చూడకుండా ఆడిపోసుకుంటూ ఉంటారు. మామయ్య విన్నారు కదా, ఇలాంటి ఆయన వచ్చి తండ్రి స్థానంలో కూర్చొని కార్యక్రమాలు చేస్తారా? వెనకే ఉన్న రాఘవయ్యని చూస్తూ అడిగింది. ఆయన బాధగా చూస్తూ చక్రీ అంటూ గొంతు తెరిచాడు రాఘవయ్య. మీ వల్లే, మీ వల్లే నా జీవితం నాశనమైపోయింది అంటూ చక్రధర్ మండిపడ్డాడు. చూడండి, వాడు మన కొడుకు, మనిద్దరం కలిసి వాడి పెళ్లి జరిపిస్తే బాగుంటుందని ఆశపడొచ్చాం. మీరు రాకపోతే నా తల రాతే నా పిల్లలదని సర్దుకుంటాను ఆమని చెప్పి నమస్కరించి అక్కడి నుండి ఇద్దరూ వెళ్ళిపోయారు. చక్రధర్కి కాసేపటికి తన కళ్ళెదురుగా ఉన్న పెళ్లి పత్రికని చూసి చేతుల్లోకి తీసుకున్నాడు. అందులో ఉన్న పావని పేరు చూడగానే కోపంతో లగ్నపత్రికని చించేయబోయాడు. వెంటనే రాములమ్మ వచ్చి అడ్డుపడింది. ఆ బాబుగారు, మీరు చించేయాలనుకుంటున్నది మన అభిబాబు కళ్యాణ పత్రిక. అలా అలా చేయడం అశుభం. కన్నతండ్రిగా మీరు అలా చేయకూడదు అని దండం పెట్టింది. కొడుకు మీద కోపమే కాని అతని జీవితాన్ని నాశనం చేసేంత ద్వేషం లేదు చక్రధర్కి. రాములమ్మ మాటకి చేస్తున్న పని ఆపేసి ఆ కార్డుని టేబుల్ మీద పెట్టాడు. ఏదో ఒక మూల పడేమంటూ తన గదికి వెళ్ళిపోయాడు. రాములమ్మ ఆ పెళ్లి కార్డుని తీసుకెళ్లి ఒకటి తులసికోట ముందు పెట్టి ఆమెనే వదిలేసి వెళ్ళిన మరికొన్ని కార్డులు తీసుకెళ్లి కారులో పెట్టింది. చాలా నిస్సత్తువగా వస్తున్న తల్లిని తాతగారిని చూసి అది తను ఊహించిందే కాబట్టి తన గదికి వెళ్ళిపోయాడు అభి. వెనకే నందు కూడా వెళ్ళింది. అభి, మీరు ప్లాన్స్ బాగానే వేస్తారు కదా, ఏదో ఒకటి చేసి మావయ్యని పెళ్ళికొచ్చేలా చెయ్యండి అంటూ అడిగింది. నందు, ఆయన చేసింది తెలిసాక కూడా అలా ఎలా మావయ్య అని పిలుస్తున్నావు అంటూ చిరుకోపంగా అడిగాడు.
అలా అంటే ఎలా అభి? మీరు నాన్న అని ఎందుకు పిలుస్తున్నారు? మనం ఒకళ్ళని కావాలనుకుంటున్నప్పుడు వాళ్లతో పాటు వాళ్లకున్న అన్ని బంధాల్ని ఒప్పుకోవాలి, కలుపుకోవాలి, అవునా? అడిగింది నందు. అవును అన్నట్టు తలూపాడు అభి. అందుకే ఆయన ఏం చేసినా మీ నాన్న కాబట్టి నాకు మామయ్యే, వేరేలా సంబోధించలేను అని స్థిరంగా చెప్పింది. నందుని దగ్గరికి తీసుకొని, ఎంత మంచి మనసు నందునేది. సరే మధుకర్ అంకుల్తో చెప్పిస్తాను, వస్తారేమో చూద్దాం అన్నాడు అభి. కారులో క్లబ్కి వెళ్తూ ఫోన్ ఛార్జర్ కోసం సీటు ముందున్న ర్యాక్ను ఓపెన్ చేశాడు చక్రధర్. అందులో పెళ్లి పత్రికలున్నాయి. ఇవి ఇక్కడికెలా వచ్చాయి? సీరియస్గా అడిగాడు డ్రైవర్ని. ఆ సార్, అది సాంబయ్య పెట్టాడయ్యా జవాబిచ్చాడు డ్రైవర్. క్లబ్కి వెళ్ళగానే, మీ మిస్సెస్ ఈ మధ్య కనపడటం లేదు, బానే ఉన్నారా అని అడిగిన స్నేహితుల్ని లోలోనే తిట్టుకున్నాడు చక్రధర్. ఆ ఏవో పనులున్నాయి అందుకోసమే అంటూ నసికాడు. ఏవో పనులేంటి చక్రి, నీ కొడుకు పెళ్లి పనులని మాకు తెలీదా ఏంటి అని నవ్వుతూ అతని భుజం చరిచాడు మధుకర్. మధుకర్తో వైరం తనకి నష్టమని తెలుసు కాబట్టి లోలోపల మండుతున్నా సరే ముఖాన చిరునవ్వు పులుముకున్నాడు. అవునా చక్రి, అభి పెళ్ళా, మరి ఆ విషయం మాకు చెప్పలేదే అని అందరూ అతని చుట్టూ గుమిగూడారు. అడ్డంగా బుక్కైపోయాడు. ఇంటి గుట్టు బయట పెట్టలేక కారులో ఉన్న కార్డ్స్ తీసుకొచ్చి అందరికీ ఇచ్చాడు. చక్రి ఒంటరిగా దొరకగానే అతని పక్కకెళ్ళి కూర్చున్నాడు మధుకర్. అందరిలో నన్ను బాగానే వెధవం చేశావు, ఇంకేం చెయ్యాలని ఇక్కడ కూర్చున్నావు? కోపం అణుచుకుంటూ మధుకర్ని ప్రశ్నించాడు చక్రధర్. చూడు చక్రి, అభిని నా అల్లుడుగా అనుకోకముందే నిన్ను నా స్నేహితుడిగా అనుకున్నాను. కానీ నువ్వేం చేశావు? మన స్నేహానికి విలువేమిచ్చావు? నన్ను మోసం చేయాలనుకున్నావు. సమయానికి అభి నిజం చెప్పాడు కాబట్టి ఇలా ఉన్నాం, లేదంటే నా కూతురి పరిస్థితి ఏంటి? కనీసం జరిగింది ఇది అని నాకు చెప్పావా అని ప్రశ్నించాడు. నువ్వు చేసింది తప్పని నీకు తెలియాలనే అభి అడిగినట్టు చేశాను, అంతే. అంతకు మించి నాకు నీ మీద కోపమేం లేదు. ఇప్పటికీ నీ స్నేహాన్ని కోరుకుంటున్నాను. అందుకే నీ మంచి కోరి ఒక సలహా ఇస్తున్నాను. జరిగింది వదిలే. నందిత మన అభికి ఈడు జోడుగా ఉంది. మన వాళ్ళ ముందు మన పరువు పోగొట్టుకోకూడదు అంటే దగ్గరుండి వాళ్ళ పెళ్లి చెయ్యి చెప్పాడు మధుకర్. చక్రి ఇంకా ఆలోచిస్తూ ఉండగా, నీ కోడలికి నీ కంపెనీలో ఉన్న షేర్ విలువ అందరికీ ఈ రోజు రేపో తెలుస్తుంది. మీ మధ్యన పొరపచ్చాలున్నాయని తెలిస్తే కంపెనీ ఎన్నో రోజులు నిలబడదు, పుకార్లొస్తాయి, ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ముందుకు రారు. తర్వాత నీ ఇష్టం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మధుకర్. అనుకున్నట్టుగానే కావలసినవన్నీ కొనుక్కొని పెళ్లి రేపు సాయంత్రం అనగా ముందు రోజు పొద్దున్నే ఇద్దరిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయడానికి రెడీ అయ్యారు.
అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు అయిపోయాక పార్థు నందుని తీసుకుని భీముడు లక్ష్మి ఇందుపల్లి బయలుదేరారు. అభి వాళ్ళు విజయవాడలోనే ఆగిపోయారు. నందు వాళ్ళ కారులో బిందు కూడా వచ్చింది. ఇందుపల్లి వస్తుండటంతోనే కొందరు పిల్లలు ప్లకార్డులు పట్టుకొని ఎదురొచ్చారు. పార్థు కారు ఆపాడు. ఆ ప్లకార్డుల మీద కలెక్టర్ నందితకి స్వాగతం పలుకుతున్నట్టు రాసున్న అక్షరాలు. అవి చదువుతూనే బిందు క్లిక్ మనిపించింది. నందు వెంటనే కారు దిగి వెళ్ళి అక్కడే కనిపించిన మాస్టారుని పలకరించింది. మాస్టర్ ఆశీర్వాదం తీసుకుని ఊర్లోకి వెళ్ళిపోయారు. ఇంటికి చేరుకోగానే పెళ్లి హడావుడిలో పడిపోయారు. అమ్మా, నేను గుడికెళ్ళి మండపం ఏర్పాట్ల గురించి పూజారి గారిని కనుక్కొని వస్తాను అని చెప్పి వెళ్ళబోయాడు పార్థు. పార్థు, చిన్నిని కూడా తీసుకెళ్ళు అని బిందు వైపు తిరిగి, మా పూజారమ్మగారు చేసే ప్రసాదం జీవితంలో ఒక్కసారైనా తినాలి చిన్ని, అంత బాగా చేస్తారు. గుడిలో చేసే భజన ఒక్కసారైనా వినాలి, చాలా బాగుంటుంది. ఇంకా రాత్రిపూటైతే ఆకాశంలో చంద్రుడి ప్రతిబింబం కోనేట్లో కనిపిస్తుంటే అది చూడటానికి ఎంత అందంగా ఉంటుందో తెలుసా అని ఊరించింది నందు. వెంటనే బిందు పార్థుతో కలిసి గుడికెళ్ళింది. బిందు అటు వెళ్ళగానే, పిన్ని, ఆ ఇంట్లో ఇప్పుడెవరూ ఉండటం లేదా అడిగింది నందు. లేదమ్మా, ఆ రోజు కొండయ్య ఇవన్నీ ఫ్యాక్టరీ కడతానని కొనుక్కున్నాడా, మమ్మల్ని ఖాళీ చేయమని అడిగాడు. మరేమైందో ఏంటో కొన్ని రోజులకొచ్చి ఇక్కడే ఉండమని, నెలకి అద్దె తనకివ్వమని చెప్పాడు చెప్పింది లక్ష్మి. పిన్ని, ఒక్కసారి వెళ్ళి ఆ ఇల్లు చూసిరానా బెంగగా అడిగింది నందు. చూసిరా తల్లి, కానీ నువ్వు బాధపడకూడదు. లేదు పిన్ని, నానమ్మతో నేనున్న ఇల్లు, ఫోటోలు తీసుకుంటాను అంతే అని తనకి చెప్పి అంజితో కలిసి అటువైపుకి అడుగులేసింది నందు. గుడిలో దేవుడి దర్శనం చేసుకుని పూజారి గారి ఆశీర్వాదం తీసుకుని ఆయనతో మాట్లాడుతూ నిలబడ్డాడు పార్థు. కొంచెం సేపటికి పక్కకి తిరిగి చూస్తే బిందు కనపడలేదు. చుట్టూ చూశాడు. ఒక్క నిమిషమండి అని ఆయనకి చెప్పి హడావుడిగా గుడి చుట్టూ చూశాడు. ఎక్కడా కనపడలేదు. బిందు బిందు అని పిలుస్తూ కోనేటి వైపుకి అడుగులేశాడు. కోనేటిలో కనిపిస్తున్న చందమామని సరదాగా చూసుకుంటూ ఫోటో తీయాలి అన్నట్టు నిలబడుంది బిందు. తెలియని కొత్త ప్లేస్లో మాట మాత్రమైనా చెప్పకుండా అలా వచ్చేసిందని కోపం తెచ్చుకున్నాడు పార్థు. బిందు అంటూ గట్టిగా పిలిచాడు. ఆ అరుపుకి ఉలిక్కిపడి పాకురు పట్టిన మెట్టు మీద కాలేసి జారి కోనేటిలో పడిపోయింది. పార్థు గుండె ఒక్కసారిగా జల్లుమంది. పావుసెకని కాలంలో ముందుకొచ్చి పడిపోకుండా చేతిని పట్టుకొని ముందుకి లాగాడు. ఆ లాగిందానికి బిందు బొమ్మలాగా అతన్ని అతుక్కుపోయింది. వెంటనే దూరంగా జరిపాడు పార్థు. బిందుకి ఏమవుతుందోనని కంగారు. ఆ కంగారులో ఆవేశంగా, అసలు బుద్ధుందా నీకు, చూసుకుని నడవటం రాదా అని కోపంగా కొట్టినట్టు అరిచాడు.
బిందు, అసలే తెలియని ప్లేసు, ఒక్కదానివే వచ్చేస్తావా? నీకేమైనా అయితే అంటూ కంగారుగా చూశాడు. పార్థులోని కోపాన్ని రెండోసారి చూసి మాట రానట్టు భయంగా నిలబడిపోయింది బిందు. బిందు భయాన్ని అర్థం చేసుకుని వెంటనే ఆవేశాన్ని అదుపులోకి చేసుకున్నాడు పార్థు. అది కాదు బిందు, నాకు మాట ముందు చెప్తే ఇక్కడికొచ్చి ఆ తర్వాత ఆయనతో మాట్లాడడానికి వెళ్ళేవాడిని కదా. సరే, ఫోటో తీసుకుంటావా? తీసుకో, తీసుకున్నాక వెళ్దాం అంటూ అప్పటికప్పుడు ప్రేమగా చెప్పాడు. మొదట భరించలేనంత కోపం, ఆ తరువాత కళ్ళల్లోకి నీళ్ళొచ్చేంత బాధ, ఆ మరు నిమిషం నా భయం అర్థమైనట్టు లాలించడం. ఏంటిది అని కళ్ళు పెద్దవి చేసి పార్థు వైపే చూస్తూ నిలబడింది బిందు. ఏం బిందు అలా చూస్తున్నావు? కావాలని అరవలేదు. మా ఊళ్ళో వెధవలు ఎక్కువ, ఆ కోనేరేమో లోతెక్కువ, అందుకే కంగారేసింది. నువ్వు ఫోటో తీసుకో, తీసుకున్నాక వెళ్దాం అని మళ్ళీ చెప్పాడు. బిందు మాత్రం అలానే చూస్తూ ఉండిపోయింది. మనసు 90% తన అనుమానాన్నే నిజమని నొక్కి చెప్తుంది. కానీ వదిన కోసం నా గురించి కేర్ తీసుకున్నాడా, లేక నా మనసు చెప్పేది నిజమేనా అని అయోమయంలో ఉంది బిందు. బిందు అస్సలు కదలకపోయేసరికి ఏమైంది రా అంటూ తన చేతిని పట్టుకున్నాడు. పార్థు గారు, నా చేతిని వదిలేసేయండి, నేనొస్తాను అంటూ వెటకారంగా చెప్పింది. బిందు ఈ మెట్ల మీద జారుతుంది, పైకెళ్ళాక వదిలేస్తాను చెప్పాడు పార్థు. నేను పడిపోతే పడిపోతా, నీకెందుకు, నన్ను వదిలే, నేను నడిచొస్తాను అని తగ్గకుండా చెప్పింది. అబ్బా, చెప్తే వినవేంటి, రేపొద్దున్న పెళ్లి పెట్టుకొని నువ్వు జారిపడి దెబ్బలు తగిలించుకుంటే ఎలా ఉంటుందో తెలుసా అని కోపం అణుచుకుంటూ నిదానంగా చెప్పాడు. బిందు మాత్రం తన మీదున్నది ప్రేమో కాదో తెలుసుకోవాలని రానన్నట్టు మొండికేసింది. ఏయ్, చెప్తే వినవేంటి, మా బావ మమ్మల్ని నమ్మి నిన్ను మాతో ఊరు పంపించారు. మా అక్క నన్ను నమ్మి నిన్ను నాతో గుడికి పంపించింది. నీకేమైనా అయితే వాళ్ళిద్దరికీ నేనేం చెప్పాలి? విసిగించకుండా రాముందు అని లాక్కుంటూ వెళ్ళాడు పార్థు. బిందుకి మాత్రం ఆ ప్రేమ నా కోసమే, ఖచ్చితంగా నా కోసమే అని లోపల అనుకోసాగింది. అలా తీసుకెళ్తుండగా హాయంటూ ఎదురొచ్చింది పార్థు చిన్ననాటి స్నేహితురాలు సిరి. సిరి పక్కనే తన తండ్రి కూడా ఉండేసరికి పార్థు పలకరించి సిరి వైపు చూడగానే తను పార్థుని చూసి సిగ్గుపడింది. సిరి చూపులకి కొంచెం ఇబ్బంది పడుతూ వాళ్ళ నాన్న అడిగే ప్రశ్నలకి సమాధానమిస్తున్నాడు పార్థు. సిరి చేసే పనికి బిందుకి ఒళ్ళు మండిపోయింది. ఈ ముద్దబ్బాయి కొంచెం సీరియస్గా చూడొచ్చు కదా, ఆ అమ్మాయి అలా చూడకుండా ఉంటుంది అని మనసులోనే తిట్టుకుంది. విసుగ్గా పార్థు ఇంకెళ్దామా అడిగింది బిందు.
సరే ఉంటానండి అని సిరి తండ్రికి చెప్పి కదలబోతుండగా, పార్థు బావా, నేనెవరో గుర్తుపట్టావా అని ఆశగా అడిగింది సిరి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.